కొత్త వారితోనూ పరిచయాలు కావాలి, ఆల్రెడీ పరిచయం ఉన్న వారితోనూ రిలేషన్ కంటిన్యూ కావాలి. ఇది ఇప్పుడు నేచురల్ స్టార్ నాని ఫాలో అవుతున్న నయా ఫార్ములా. కంఫర్ట్ జోన్లో కంటిన్యూ అవుతూనే నయా టీంతోనూ బౌండరీస్ పుష్ చేయాలనుకుంటున్నారు నాని.
నానిని పక్కా మాస్ యాంగిల్లో చూపించి సక్సెస్ అయిన సినిమా దసరా. శ్రీకాంత్ ఓదెల టేకింగ్ కి ఫిదా అయ్యారు మాస్ ఆడియన్స్. ఇప్పుడు ఆ కాంబినేషన్లో తెరకెక్కుతున్న the Paradise కోసం ఇష్టంగా వెయిట్ చేస్తున్నారు. వచ్చే ఏడాది రిలీజ్ కి రెడీ అవుతోంది the Paradise. The Paradise complete కాగానే సుజీత్ కోసం మేకోవర్ అవుతారు నేచురల్ స్టార్. పక్కా పాన్ ఇండియా మూవీ కోసం స్క్రిప్ట్ రెడీ చేశారు సుజీత్. ఓజీ రిలీజ్ కాగానే కంప్లీట్ గా నాని ప్రాజెక్టు మీద ఫోకస్ చేస్తున్నారు ఓజీ కెప్టెన్. సుజీత్ మూవీని కంప్లీట్ చేయగానే హాయ్ నాన్న కెప్టెన్ తో మరో ప్రాజెక్టుకు రెడీ అవుతున్నారట నేచురల్ స్టార్. హాయ్ నాన్న ఫేమ్ శౌర్యు రీసెంట్ గా నానికి ఒక కథ చెప్పారట. హాయ్ నాన్నకు ఈ నయా స్క్రిప్ట్ కి పొంతనే లేదట. కంప్లీట్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కించడానికి సన్నాహాలు చేస్తున్నారట. ఇంటర్నేషనల్ అప్పీల్ని యాడ్ చేస్తున్నారట. వచ్చే ఏడాది స్టార్టింగ్లో ఈ ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ ఉంటుంది. సుజీత్ సినిమా కంప్లీట్ కాగానే శౌర్యు మూవీ లైన్లోకి వచ్చేస్తుంది. ప్లానింగ్ అంటే ఇలా ఉండాలి కదా, వావ్ అంటున్నారు జనం.